Ram Talk తిరిగి స్వాగతం. పోయినసారి మన వీడియోలో ఓసిసిఆర్పి ఈ సంస్థకి Rahul Gandhi కి ఉన్న లింక్ ఏంటో మాట్లాడుకున్నాం. ఇది రాను రాను మరింత లోతుగా లింక్స్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. దానిపై దేశవ్యాప్తంగా ఇవాళ చర్చ నడుస్తూ ఉంది. పార్లమెంట్లో దీనిపై చర్చించాలని చెప్పి బీజేపీ దాని మిత్రపక్షాలు ప్రయత్నిస్తే చర్చ నడవకుండా అడ్డుకుంటుంది కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు. సరే, ఎవరికి వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళేమో అదానీని రైజ్ చేయాలని, వీళ్ళేమో సోరోస్ లింక్స్ రైజ్ చేయాలనేది నడుస్తూ ఉంది. కాకపోతే ఏమిటి అసలు ఇది? ఎందుకంటే అదానీ అనేది ఇక్కడ భారతదేశానికి సంబంధించింది, అది విదేశాల సంస్థలతోటి భారత్కి ఏ విధంగా ముప్పుందనేది, ఇది దేశ భద్రతకి సంబంధించింది. దీని గురించి మరింత లోతుగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఏమిటి బీజేపీ ట్విట్టర్ అకౌంట్లో కనుక మీరు చూసేటట్టయితే కొన్ని పోస్టులు పెట్టారు. ఒకటి, Forum of Democratic Leaders in Asia Pacific F D L A P అనే సంస్థ వాళ్ళకి కో ప్రెసిడెంట్స్గా నలుగురు ఉన్నారు, సహాధ్యక్షులు, నలుగురు సహాధ్యక్షులు. అందులో రెండో వ్యక్తి ఎవరంటే Sonia Gandhi. చూడండి, ఇది Sonia Gandhi. ఇది ఆవిడ హోదా కూడా రాశారు దాంట్లో. ఏమిటంటే ఈవిడ Rajiv Gandhi Foundation చైర్పర్సన్గా ఆవిడ ఈ ఫోరంకి సహాధ్యక్షురాలుగా ఉంది. అది దాంట్లో ఆ ఫోరంలో మే చెప్పినటువంటిది. అయితే దీనికి నిధులు ఎట్లా, ఈ సంస్థ ఎట్లా పనిచేస్తుందంటే వాళ్ళే చెప్పారు దాంట్లో, సోరోస్ ఫౌండేషన్ ద్వారా దీనికి నిధులు వస్తాయి. క్లియర్. ఓసిసిఆర్పి లాంటిదే ఇదొకటి. ఇంకొక ఆర్గనైజేషన్, అది మీడియాకు సంబంధించింది, ఆర్గనైజ్డ్ క్రైమ్ అండ్ కరప్షన్ పేరుతోటి అది నడుస్తూ ఉంటే, ఇవి డెమోక్రసీ, జస్టిస్, హ్యూమన్ రైట్స్ ఆ వాటి కోసం అని చెప్పి నడుస్తున్నటువంటి సంస్థ. ఇటువంటి చాలా ఉన్నాయి ప్రపంచంలో. జార్జ్ సోరోస్కి ఇది ఒక్కటే కాదు. ఎందుకంటే దీని మీద మనకి ఎట్లా వచ్చిందంటే బీజేపీ ట్విట్టర్ చూడాలి మీరు. బీజేపీ చెప్పింది కదా అని మనం నమ్మాల్సిన పని లేదు, దాన్ని మనం క్రాస్ వెరిఫై చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన ఆ ట్విట్టర్లో ఏంటంటే ఒక సెమినార్ కండక్ట్ చేశారు. ఆ సెమినార్లో అంశాలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఇవి ఇండిపెండెంట్ కాశ్మీర్ దిశగా కాశ్మీర్లో హ్యూమన్ రైట్స్ని గురించి ఎవరు మాట్లాడతారయ్యా అంటే పాకిస్తాన్ మేధావులు, భారత్ వాళ్ళు ఎవరు లేరు. కాశ్మీర్లో మానవ హక్కుల గురించి పాకిస్తాన్ మేధావులు మాట్లాడతారు. దాని ఆబ్జెక్టివ్స్లో ఒకటేంటంటే కాశ్మీర్ స్వతంత్ర దేశంగా ఉండటం. ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ పాయింట్స్. నేను ఈ పాయింట్ ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే అసలు ఇదొక్కటే కాదండి, ఈ జార్జ్ సోరేసు ఇటు ఒక అరాచకవాది. కరెక్ట్గా నేను చెప్పాలంటే అతని పేరు ఒక అరాచకవాదండి ఈ జార్జ్ సోరేస్ అనే వ్యక్తి. ఎవరితను, ఎందుకు చేస్తున్నాడు అనేది ఒక్కసారి మనం క్లుప్తంగా రెండు మూడు మాటల్లో చెప్పుకుందాం. ఇతను తొంభై నాలుగు సంవత్సరాల యూదు జాతీయుడు. తొంభై నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు ట్రస్ట్ ఫండ్స్ ఫౌండేషన్ అంతా ఎక్కువగా వాళ్ళ కొడుకు చూసుకుంటున్నాడు. ఇది ఈ ఈయన ఏంటయ్యా అంటే హంగరీలో ఉండేవాడు. యూరప్లో చాలామంది యూదులు ఉండేవాళ్ళు కదా. నాజీ దురాక్రమణలో ఇంగ్లాండ్కి పారిపోయి వచ్చాడు. తర్వాత వ్యాపారాలు మొదలుపెట్టాడు. మంచి తెలివిగలవాడు, మేధావుడు, మేధావి. సో బాగా వ్యాపారంలో షైన్ అయ్యాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే హెడ్జ్ ఫండ్ పెట్టాడు ఈయన. అరవై తొమ్మిదిలోనే డబుల్ ఈగిల్ అని హెడ్జ్ హెడ్జ్ ఫండ్ పెట్టాడు. డెబ్భైలో సోరేస్ ఫౌండేషన్ అని ఒకటి క్రియేట్ చేశాడు. ఫిలాంథ్రిపిక్ యాక్టివిటీస్ కూడా చేశాడు. డబ్బులు వస్తూ ఉన్నాయి, ఖర్చు కూడా పెడతా ఉన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగుకి వచ్చేటప్పటికి ఇది సరిపోదు, అసలు ప్రపంచాన్నే మార్చేసేయాలి. ఈయన ఆలోచనలు George Soros open society foundation అని ఒకటి పెట్టాడు. నూట ఇరవై దేశాల్లో దీని కార్యకలాపాలు ఉంటాయి. నూట ఇరవై దేశాల్లో. ఈయన ఈ ఓసీసీఆర్పిని గురించి పోయినసారి మనం చేసిన దాంట్లో నిధులు ఇచ్చామంటున్నాం కదా, ఒక చిన్న భాగం అది. నూట ఇరవై దేశాల్లో మీడియాతోటి, సివిల్ సొసైటీ తోటి, రాజకీయ నాయకులతోటి, అందరితోటి, కల్చరల్ సంస్థలతోటి ఈయనకి సంబంధాలు ఉంటాయి ఈ జార్జ్ సోరేస్కి. కాకపోతే ఈయన ఏంటి అసలు అసలు సరిహద్దులు కూడా ఉండకూడదు, ఓపెన్ సొసైటీ, ప్రపంచం మొత్తం ఓపెన్ సొసైటీగా ఉండాలనేటువంటి నమ్మేటువంటి వ్యక్తి. అందుకని దాని పేరే ఓపెన్ సొసైటీ అని పెట్టుకున్నాడు. అయితే అది ఆయన ఆయన కళ్ళలో నుంచి చూస్తాడు, ఆయన మెదట్లో నుంచి ఆలోచించేదే కరెక్ట్ అనుకుంటాడు. ఇక్కడ భారత్కు వచ్చేటప్పటికి ఆయన ఒక డిసైడ్ చేసుకున్నాడు. ఫిబ్రవరి ఇరవై ఇరవై మూడు, జాగ్రత్తగా వినండి, మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ ఒకటి జరిగింది. దానికి డబ్బులు ఈయన ఎక్కువ ఇచ్చాడు. ఆయన దాంట్లో ఓపెన్గా చెప్పకపోతే మనకి ఇవన్నీ సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్సెస్ ఉండేవి. కాకపోతే ఆయనే మాట్లాడాడు ఆ కాన్ఫరెన్స్లో, మోడీని దించటం నా ధ్యేయం, మోడీ ప్రజాస్వామ్యవాది కాదు, ఎవరు ప్రకటించారు ఇది? George Soros. ఇక్కడ ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఆయనకాయన ఆయన ప్రజాస్వామ్యవాది కాదని డిసైడ్ చేసుకొని నేను వన్ బిలియన్ డాలర్లు ఖర్చు పెడుతున్నాను ఈయన డిబ్ డీస్టెబిలైజ్ చేయడానికి మోడీని అని చెప్పి ప్రకటించాడు. ఈయన అందరికీ తెలిసిన అతనేనండి. అమెరికా ఎన్నికల్లో ఓపెన్గా కమలా హ్యారిస్కి నిధులు ఇచ్చాడు. డెమోక్రాటిక్ పార్టీకి ఎప్పుడు నిధులు ఇస్తూ ఉంటాడు ఈయన. భారత్లోకి వచ్చేటప్పటికి ఆ దీంట్లో మోడీని దించడానికి ఎవరైతే సహాయం చేస్తారో అందరికీ నిధులు ఇస్తాడు. ఇంకా ప్రోబ్ చేయాలి దీని మీద. ఈయన అప్పటి నుంచి ఈయన చేసే యాక్టివిటీస్ చూసుకునేటట్టయితే నేను కొన్ని చెప్తానండి, మీకు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఈయన ఏంటో నాకు అర్థం కాదు. ఈ అరాచకవాదిని ఎందుకన్నా చెప్తా. ఒకవైపు మిక్స్డ్ రేస్ ఉండాలంటాడు. ఏంటి అసలు ఒక జాతి ఉండటం ఏంటి ఒక దేశంలో, అన్ని జాతులు కలిసి ఉండాలంటాడు. అంటే ఇవన్నీ యుటోపియన్ ఐడియాస్ అమెరికాలో. అందుకని యూరప్లో అక్కడ దాకెందుకు, యూరోప్లో ఇవాళ వలసలు పెరిగిపోయినాయి కదా, సిరియా యుద్ధంలో, ఇరాక్ యుద్ధంలో, ఇట్లా ఈ వలసలు. అట్లానే నార్త్ ఆఫ్రికా నుంచి వచ్చే వలసలు బోట్ల మీదుగా ఇటలీకి, వీటన్నిటికీ వీటన్నిటికీ నిధులు సమకూరుస్తాడు ఈయన. ఈయన వలసల్ని ప్రోత్సహిస్తాడు, అక్రమ వలసల్ని ప్రోత్సహిస్తాడు. అదేమంటే అందరూ అన్ని జాతి, అసలు ఈయనెవరండి, ఎప్పటి నుంచో వేల సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతున్నాయి. ఈ ఒక ఆర్డర్ని, వరల్డ్ ఆర్డర్ని మార్చేసేయాలి. ఈయన లక్ష్యాలండి ఇవన్నీ. నేను చెప్పేది నేను ఊరికినే చెప్పట్లా, ఇటువంటి చాలా ఉన్నాయి ఈయన దగ్గర. ఒకటి ఇలా చెప్పాలంటే నా ఎక్కడో రాసుకున్నాను నేను, చాలా ఉన్నాయి. ఏంటంటే ఒకటి మిక్స్డ్ రేసు, ఇంకా ఇంకా ఉన్నాయి. మిక్స్డ్ రేస్తో పాటు నేను వచ్చి చెప్తాను, ఇంకా ఎక్కడ రాసుకున్న చోట అవి చూసి చెప్తాను. మిక్స్డ్ రేసు, ఎల్జీబీక్యూటీ వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తాడు పూర్తిగా. అంటే వాళ్ళకి అసలు వాళ్ళకి అవసరమైతే లింగ మార్పిడి చేసేయాలంటాడు. అన్నీ అసలు ఆలోచనలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. విశేషం ఏంటంటే వీటితో పాటు రాడికల్ ఇస్లాంను ప్రోత్సహిస్తున్నాడు. ఇస్లామోఫోబియా ప్రపంచంలో ఉంది కాబట్టి దానికి వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పి ఎవరికి డబ్బులు ఇస్తున్నాడు? తీవ్రవాద సంస్థలకు డబ్బులు ఇస్తున్నాడు. ముస్లిం బ్రదర్హుడ్ తీవ్రవాద సంస్థ అందరికీ తెలిసిందే. మొట్టమొదట్లో పంతొమ్మిది వందల ఇరవై చిల్లరలో ఈజిప్ట్లో ఫామ్ అయింది. వాళ్ళ ఈజిప్ట్ నిషేధించింది, సౌదీ అరేబియా నిషేధించింది, ఎన్నో ముస్లిం దేశాలు నిషేధించినాయి. ఆ సంస్థకి సంబంధించిన చాలా సంస్థలు యూరోప్లో ఉన్నాయి. వాళ్ళే ఈ అక్రమ వలసల్ని ప్రోత్సహిస్తారు, వాళ్ళే ఇస్లామోఫోబియాని వ్యతిరేకిస్తున్నామని చెప్పి ప్రదర్శనలు చేస్తుంటారు. వాటన్నిటికీ జార్జ్ సోరోస్ డబ్బులు ఇస్తాడు.
అమెరికాలో ఇవాళ వాళ్ళకి అర్థమైపోయింది, యూరోప్కి తలపప్పు కట్టింది. అమెరికాలో ఒకటి చెప్తాను, ఒక సంస్థ పేరు చెప్తాను, మీకు ఆశ్చర్యంగా ఉంటుంది వీళ్ళవన్నీ కూడా. ఏంటంటే ఇస్నా. నేను అదివరకు కూడా కొన్ని వీడియోలు చేశాను, Rahul Gandhi వెళ్ళినప్పుడు ఇస్నా ఎట్లా కోఆపరేట్ చేసిందని. Islamic Society of North America, ISNA అంటే వీళ్ళ కెనడా బ్రాంచ్ వాళ్ళు వీళ్ళ నిధులు ఎవరికి ఇస్తున్నారు తెలుసా? Relief Organisation of Kashmiri Muslims. Kashmiri స్వాతంత్ర పోరాటం పేరుతోటి, మానవ హక్కుల సాధన పేరుతోటి జార్జ్ సోరోస్ నుంచి నిధులు కాశ్మీరీలకు వెళ్తున్నాయి. చూడండి ఎన్ని లింక్స్ ఎట్లా ఉంటాయో. అట్లానే కౌన్సిల్ ఆఫ్, ఇది కూడా చాలా important organisation, Council on American Islamic Relations. అమెరికాలో ఇంకొక ఆర్గనైజేషన్ ఉంది, అమెరికన్ ఇస్లామిక్ రిలేషన్స్ అని. ఇది ఏంటి ప్రధానంగా హమాస్ లాంటి సంస్థలకి డబ్బులు ఇస్తుంది. అసలు ఆశ్చర్యం, ఈయన ఆలోచనలు ఏంటంటే ఇంత వైల్డ్గా ఉంటాయి అతని ఆలోచనలు. అయితే అతను నమ్ముతాడు, ఇది కరెక్ట్ అని ఆయన నమ్ముకుంటాడు. అందుకని నా డబ్బులు వేల కోట్లు ఉన్నాయండి ఆయన దగ్గర. ఈ హెడ్జ్ ఫండ్లో విపరీతంగా సంపాదించాడు, ఇన్వెస్ట్మెంట్స్లో, హెడ్జ్ ఫండ్స్లో. సో ఆ డబ్బులన్నీ ఆయన ఒకటి నమ్ముకొని ఆయన ఫౌండేషన్ పెట్టి వాటి కోసం అని చెప్పి ఈ శాబటేజింగ్ యాక్టివిటీస్కి డబ్బులన్నీ ఇస్తూ ఉంటాడండి. మరి దీ ఇటువంటిదే మనకి మనకి చూస్తున్నాం. ఫ్రీడమ్ ఇండెక్స్ అనే పేరుతోటి భారత్లో స్వాతంత్ర అసలు డెమోక్రసీ లేదని చెప్పడానికి కోసమని ఫ్రీడమ్ ఆఫ్ డెమోక్రసీ ఏదో ఇండెక్స్ ఉంది ఒకటి. ఆ ఇండెక్స్లో మనల్ని పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కన్నా దిగువన పెట్టారండి. మీకు అర్థమవుతుంది దీన్ని బట్టి ఆఫ్ఘనిస్తాన్లో ప్రజాస్వామ్యం మనకన్నా బెటర్గా ఉందంట, పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం మనకన్నా బెటర్గా ఉందంట. ఈయన ఫండెడ్ ఆర్గనైజేషన్స్ అవన్నీ. సో ఈయన ఎవరినైతే టార్గెట్ చేశాడో ఆ దేశాల్లో ఇటువంటిగా మైండ్ సెట్ మార్చడం కోసం ఇటువంటి సంస్థల ద్వారా ఇటువంటి ర్యాంకులు ఇప్పిస్తుంటాడు. ఇవన్నీ అండి ఇట్లా చెప్పాల్సి వస్తే చాలా ఉన్నాయి తన గురించి. కాకపోతే మన పాయింట్ ఏంటంటే ఈ జార్జ్ సోరోస్కి Rahul Gandhi, Sonia Gandhi కి లింక్స్ ఏంటి, ఇది మన మనకి ఇప్పుడు ప్రజెంట్ టాపిక్. ఇందులో మీకు ఇంకొకటి ఇందాక చెప్పాను కదా, ఈవిడ ఈ ఎఫ్డిఎల్ ఏపీకి కో ప్రెసిడెంట్గా ఉందని, Rajiv Gandhi Foundation చైర్పర్సన్ హోదాలో ఉందని చెప్పి, అదే Rajiv Gandhi Foundation కి ఈయన దాదాపుగా కోటి ఇరవై లక్షల యాభై నాలుగు వేల నిధులు ఇచ్చాడండి. కోటి ఇరవై నాలుగు లక్షల పైగా George Soros open society institution provide చేసింది, బ్యాంక్ అకౌంట్స్లోనే ఉంది.
మరి దీనికి వివరణ ఇవ్వను, మేము పార్లమెంట్లో చర్చించనంటే కుదరదు కదా. పార్లమెంట్లో దీనికి వివరణ ఇవ్వాలి. ఇంకా అదానీదేంది, వాళ్ళు ఎక్కడా కూడా మనీ దీని మీద ఎక్కడ చేయలే, దర్యాప్తు చేయమని అడుగుతున్నారు. ఇక్కడ ఆధారం ఉంది అసలు. ఇక్కడేంటి, కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయలు రాజీవ్ గాంధీ ఫౌండేషన్లోకి వెళ్ళింది. ఇటువంటి ఎన్నో ఉన్నాయండి. ఆవిడ చైనీస్ చైనా నుంచి కూడా ఫండ్స్ వచ్చినాయి రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి. పార్లమెంట్లో క్వశ్చన్ చేయాలని నితీష్ దుబే నితీష్ కుమార్ దుబే ఉన్నాడు. ఏమంటున్నాడు ఆయన? మేము ప్రశ్నలు వేస్తాం, మీరు ఆన్సర్లు చెప్పండి, నిర్దిష్టమైన ఆరోపణలు. మీరు చెప్పినట్టు గాల్లో చెప్పట్లా, ఎవడో ఏదో చెప్పారని చెప్పి గాల్లో చెప్పట్లా, స్పష్టమైన ఆధారాలతోటి వాళ్ళకి మీ రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి మీకు వచ్చినాయా లేదా ఈ జార్జి సోరోస్ నుంచి ఫండ్స్ కోటి ఇరవై లక్షల యాభై నాలుగు వేలు, అట్లానే మీకు చైనా నుంచి వచ్చినాయా లేదా, ఇవి మీరు దీనికి ఆన్సర్ చెప్పాల్సినటువంటి అవసరం, మీరు తప్పించుకోలేరు. దాంతోపాటు చూడండి, మన భారత్ జోడో యాత్ర మీద కూడా ఇప్పుడు చాలా సందేహాలు వస్తున్నాయి. ఇంకా నిర్దిష్టంగా మనకు తెలియాలి, ఎన్నో ఎన్జిఓల పేరుతోటి ఎన్నో సంస్థలు డొనేషన్లు ఇచ్చినాయి భారత్ జోడో యాత్రకి. ఏ ఏంటి ఎన్జిఓలు, ఎక్కడి నుంచి ఇవి? వీటిని కూడా భారత దర్యాప్తు సంస్థలు దర్యాప్తు ఎందుకు చేయవు? చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. డెలికసీ ఏం లేదు దీంట్లో. అది వాళ్ళ Sonia Gandhi కావచ్చు, Sonia Gandhi అయితే వదిలిపెట్టేస్తామా, ఇంకొకరైతే సామాన్యులు అయితే పట్టుకుంటాం, సోనియా గాంధీని అయితే వదిలిపెడతామా? భారత్ జోడో యాత్రలో సలీల్ శెట్టి, ఈ open society foundation vice president కలిసి భుజం భుజం కలిపి Rahul Gandhi తో నడిచినట్టు ఫోటోలు ఉన్నాయి కదా, ఎందుకు దర్యాప్తు చేయరు? ఇవన్నీ ఇట్లా చెప్పాల్సి వస్తే చాలా ఉన్నాయండి. ఈ యూజీ చివరిగా నేను ఒక్క మాట చెప్తా, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే యుఎస్ రాయబారి, అమెరికా రాయబారి భారత రాయబార కార్యాలయం నుంచి ఒక స్పోక్స్ పర్సన్ వచ్చి మాట్లాడాడు. ఏమంటాడంటే, మేము మీరు చెప్పింది నాకు చాలా బాగా డిసప్పాయింటింగ్గా ఉంది, భారత్ అధికార పార్టీ ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వటం, మేము ఇచ్చిన మాట నిజమని ఒప్పుకుంటున్నాడు. యాభై పర్సెంట్గా నిధులు యుఎస్ డిపార్ట్మెంట్స్ నుంచి ఈ ఓసీసీఆర్పికి వచ్చినాయి కరెక్టేనట, కానీ మేము ఎడిటోరియల్ బోర్డుని ఇన్ఫ్లుయెన్స్ చెయ్యం. మేము ఇండిపెండెంట్ మీడియా అంటే మాకు చాలా ఇష్టం, ఇండిపెండెంట్ మీడియాని మేము ఎప్పుడు ఎంకరేజ్ చేస్తాం. ఇండిపెండెంట్ మీడియాకి మీరెందుకు నిధులు ఇవ్వాలి అంటే, మీరు చెప్పకనే మీరు మీరిచ్చినటువంటి ప్రకటనతోటి వివరణతోటి మరిన్ని సందేహాలు జనాలకు వచ్చేసినాయి, కన్ఫర్మ్ చేశారు మీరు.
ఎందుకంటే ఇందులో నుంచి మీడియా పార్ట్ వాడు ఏదో ఇచ్చాడు అనుకుంటే అమెరికా రాయబారి కన్ఫర్మ్ చేశాడు, మేము నిధులు ఇస్తున్న మాట నిజమే, కానీ సంపాదకీయాలు కానీ ఆర్టికల్స్ రాయటంలో కానీ మా పాత్ర లేదు అంటాడు. నిధులు ఇస్తే అది అవు. ఇప్పుడు ఎవరో కూడా దొంగతనం చేసిన తర్వాత దొంగ నేను దొంగనని ఒప్పుకోరు, రేరెస్ట్ ఆఫ్ రేర్లో ఒప్పుకుంటారు. బయటపడింది కాబట్టి ఇప్పటిదాకా నువ్వు చెప్పలేదు కదా నిధులు ఇస్తున్నావని, ఇప్పుడు ఎవడో బయట పెడితే నిధులు ఇస్తున్నావని తెలిసింది. ఈ నిధులు మేము నిధులు ఇస్తున్నాం కానీ ఆ మాకు ఆ రాసే ఆర్టికల్స్తో మాకు సంబంధం లేదట. ఎందుకు ఇస్తున్నావు నిధులు? ఏంటి కారణం? నిధులు ఇవ్వటానికి కారణం ఏంటో తెలియాలి కదా. ఈ సన్నాయి నొక్కులు ప్రజల్ని కన్విన్స్ చేసేటట్టుగా లేవు. కావాల్సింది ఇప్పుడు అమెరికా రాయబారి నుంచి కాదు వివరణలు, కావాల్సింది వివరణ Sonia Gandhi, Rahul Gandhi నుంచి ఈ దేశం వివరణ కోరుతుంది. దేశానికి జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత Sonia Gandhi, రాజ Rahul Gandhi మీద ఎంతైనా ఉంది. దీనికి అవసరమైతే ఒక ప్రజా ఉద్యమం, ప్రతి ఇంకా దీన్ని ఎక్స్పోజ్ చేసి మీడియా నుంచి వాళ్ళు దీని మీద మాట్లాడేట్టుగా చేయాలండి. ఎందుకు మాట్లాడరు? రహస్యంగా విదేశాలకు వెళ్తారా? ఈ రహస్యం ఏంటో నాకు అర్థం కాదు. ఎక్కడెక్కడికి వెళ్తున్నారో తెలియాలి, ఎవరిని ఎవరిని కలుస్తున్నారో తెలియాలి. మీరు ఒక బాధ్యతాయుత ప్రతిపక్ష నాయకులు. మీరు ఖచ్చితంగా ఈ సోరోస్ ఫౌండేషన్ నిధులు మీరు ఎందుకు తీసుకున్నారో Sonia Gandhi గారు మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Rajiv Gandhi Foundation యొక్క పారదర్శకతను మీరు నిరూపించుకోవాల్సిన అవసరం ఇంకెంతైనా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.